హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగ పెన్షనర్లకు కేంద్రం శుభవార్త, జనవరి ఒకటి నుంచి అమలు అంటూ ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రముఖ employees provident fund organisation E P F O సంస్థలోని ఏడు కోట్ల మంది సభ్యులకు పెద్ద శుభవార్త చెప్పింది. ఇక ఈపీఎఫ్ కింద ఏటీఎం నుంచి పీఎఫ్ విత్డ్రా చేసుకునే సదుపాయంపై ప్రభుత్వం కసరత్తు చేస్తుందని కొంతకాలం క్రితమే వార్తలైతే వచ్చాయి. ఇక ఇప్పుడు దీనికి సంబంధించి ఓ పెద్ద ప్రకటన వెలువడింది. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ప్రస్తుతం భారత శ్రామిక శక్తికి మెరుగైన సేవలందించేందుకు IT వ్యవస్థలను మెరుగుపరిచే ప్రక్రియలో ఉందని కార్మిక కార్యదర్శి సుమిత్రా దావ్రా ప్రకటించారు. EPFO సభ్యులు వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏటీఎం ద్వారా పీఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని పొందబోతున్నారని ఆయన అన్నారు. ఇక కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ కార్యదర్శి సుమిత్రా దావ్రా మాట్లాడుతూ, మేము మా పీఎఫ్ కేటాయింపు IT వ్యవస్థను మరింత మెరుగుపరుస్తున్నాము. ఇంతకు ముందు కూడా అనేక మార్పులు చూశాము. వేగంగా క్లెయిమ్లు, ఆటో క్లెయిములు పెరిగాయి. EPFO అడ్వాన్స్డ్ టెక్నాలజీపై పనిచేస్తుందని, పీఎఫ్ కింద అవసరమైన ప్రక్రియలను తొలగించామన్నారు. మా బ్యాంకింగ్ వ్యవస్థతో సమానంగా EPFO IT మౌలిక సదుపాయాలను తీసుకురావటమే మా ఆశయం. మేము ఈపీఎఫ్ఓలో IT two point one వర్షన్తో జనవరి రెండు వేల ఇరవై ఐదులో భారీ మార్పులను చూస్తారు. ఇక క్లెయిములు, లబ్ధిదారులు లేదా బీమా చేసిన వ్యక్తులు నేరుగా ఏటీఎం ద్వారా క్లెయిములను విత్డ్రా చేసుకోవచ్చు అని దావ్రా పేర్కొన్నారు. ప్రభుత్వ EPFO ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కు యాక్టివ్ కాంట్రిబ్యూటర్ల సంఖ్య ఏడు కోట్ల కన్నా ఎక్కువ. ఇక పీఎఫ్ఓ సేవలను మరింత మెరుగుపరిచేందుకు పీఎఫ్ విత్డ్రా కోసం కొత్త కార్డును జారీ చేస్తుంది. తద్వారా ఏటీఎంల ద్వారా సులభంగా విత్డ్రా చేసుకోవచ్చు. అయితే డిపాజిట్ చేసిన మొత్తంపై యాభై శాతం విత్డ్రా పరిమితి మాత్రమే ఉంటుంది. ఇక EPFO విత్డ్రా నియమాలు చూసినట్లయితే, ఉద్యోగంలో ఉన్నప్పుడు మీరు పీఎఫ్ నిధులను పాక్షికంగా లేదా పూర్తిగా విత్డ్రా చేసేందుకు అనుమతించరు. మీరు కనీసం ఒక నెల పాటు నిరుద్యోగిగా ఉంటే మీ పీఎఫ్ బ్యాలెన్స్లో డెబ్బై ఐదు శాతం వరకు విత్డ్రా చేసుకోవచ్చు. రెండు నెలల నిరుద్యోగం తర్వాత మీ పూర్తి మొత్తాన్ని కూడా విత్డ్రా చేసుకోవటానికి అర్హులు.